బాయ్, ఇక నువ్వు జీవితాంతం జైల్లో ఉండాల్సిందే.
నూరి చేసిన బాంబ్ బ్లాస్ట్కి సంబంధించిన కేసు వివరాల్ని ఇన్స్పెక్టర్ మురళికి ఆజాద్ కొరియర్ ద్వారా పంపించాడు. ఆ సాక్ష్యాధారాలతోనే నూరికి ఫోర్టీన్ ఇయర్స్ జైలు శిక్ష పడింది.
అంటే నంజాల సీను హత్య కేసులో మాకు కొరియర్లో వచ్చిన సాక్ష్యాధారాలన్నీ నీ భర్త ఆజాదే పంపించాడు అంటావు, అంతేనా?
ఇంతకాలం సుపారీ తీసుకుని హత్యలు చేసిన నీ బాయ్ ఫ్రెండ్ పోలీసులకి హెల్ప్ చేస్తే మంచివాడు అయిపోతాడా?
మంచివాడు కాబట్టే నూరి జైలుకెళ్ళిన తర్వాత మేము సుఖంగా బతికాం.
సెల్లో ఉన్న బాయ్ విదౌట్ ఎనీ డిస్టర్బెన్స్ తన యాక్టివిటీస్ని కంటిన్యూ చేస్తున్నాడు. అదెలా?
మీ డిపార్ట్మెంట్ వాళ్ళనే కొంతమందిని నూరి డబ్బుతో కొనేశాడు. నూరి జైల్లోనే ఉండి చోటు, నర్సింగ్ బాయ్, బాలు లాంటి వాళ్ళ సహకారంతో కంపెనీని యథేచ్ఛగా నడుపుతున్నాడు. ఈ కంపెనీని ఆపడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించిన ఒకే ఒక సమర్థుడు ఆజాద్. అందుకే ఆజాద్ని పిలిపించి ఓ ఆపరేషన్ అప్పగించారు. ఆ ఆపరేషన్ పేరు పాపాగ్ని.
పాపాగ్నియా? ఇదేంటి వింటానికి ఏదో సినిమా టైటిల్ లాగా ఉంది.
ఇది నా కూతురు కావ్య. కాలేజీ నుంచి వస్తుంటే కిడ్నాప్ చేశారు మీ భాయి మనుషులు. పోలీస్, పొలిటికల్ ఏ పవర్ ఉపయోగించినా నా కూతురు తిరిగి రాదని నాకు తెలుసు. నువ్వు తలుచుకుంటే తప్ప. నూరి జైల్లో ఉండి బయట కిడ్నాపింగ్లు ఎలా చేయిస్తున్నాడో నీ ఒక్కడికే తెలుసు. అందుకే పిలిపించాను. నా కూతురు కట్నం కోసం దాచుకున్న డబ్బు రెండు కోట్లు. సుపారీ అనుకో, సెటిల్మెంట్ అనుకో, లేపే బాయి మనుషులు మొత్తం మొత్తం ఒక్క నా కొడుకు బతికుండటానికి వీల్లేదు. కేసు ఉండదు, బొంగు ఉండదు. కంపెనీలో ఒక్క నా కొడుకు ఉండటానికి వీల్లేదు. అందరినీ లేపే.
వద్దు ఆజాద్, ఈ సుపారీ నువ్వు తీసుకోవద్దు. ఆ పాపం సుమ మనకొద్దు.
కరెక్ట్గా చెప్పావమ్మా. కష్టం తన దాకా వస్తేనే కదమ్మా అర్థమయ్యేది ఎవరికైనా, నాలాగా. కానీ నీకు ఓ కూతురుంది, ఆలోచించుకో.
ఆ తర్వాత ఆజాద్ ఆపరేషన్ స్టార్ట్ చేశాడు. నూరి మనుషులు ఒక్కొక్కరిని చంపడం మొదలుపెట్టాడు. మా వారిని హైదరాబాద్ తీసుకువెళ్లారు. తన మనుషుల్ని చంపుతుంది ఆజాదే అని బైకి తెలిసిపోయింది. ఆ తర్వాత నా కూతురు మంజిరాని కిడ్నాప్ చేశాడు.
మా ఆయన మంజురాని ఎత్తుకుంటూ వెళ్లారు. ఇవి ఏమీ తెలియని నేను హైదరాబాద్ రాగానే నేనున్న ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేశారు. ఓ రోజు నూరి నుంచి ఫోన్ వచ్చింది.
హలో ప్రియా, నువ్వు పంపిన లోడు పోలీసులు పట్టుకున్నారు. బయటకు రావడానికి డబ్బులు అరేంజ్ చేయి. ఆ డిఎస్పీతో మాట్లాడు. I think he has an eye for you.
అది నా వల్ల కాదు.
I don't like that. నాకు కథలు చెప్పుకో. నీ కూతురు నా కంట్రోల్లో ఉంది,
మంజురా ఎక్కడుంది?
మా వాళ్ళ దగ్గర.
ఒకసారి పాపతో మాట్లాడించవా ప్లీజ్?
ఆఫ్ కోర్స్ ప్రియా, కానీ ముందు ఆ అమ్మాయిల్ని దుబాయ్కి పంపించు.
సారీ, నువ్వేం చెప్తే అది చేస్తాను, కానీ మంజురాని మాత్రం ఈ కంపెనీలో లాగొద్దు ప్లీజ్.
అది నీ చేతిలోనే ఉంది. మేరా కామ్ కర్, సమజా?
పదేళ్లు కూడా నిండిన నా కూతుర్ని కాపాడడం కోసం నే కన్ను పిల్లల పాలిట విల్లన్గా మారాను. బాయ్ చెప్పిన కిడ్నాప్లన్నీ చేశాను.
అది భీకర అవినీతి నిలయం. జల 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 పొంగే
నాకు చాప పిల్లలంటే ఇష్టం, దుబాయ్ వాళ్లకి కన్నె పిల్లలంటే ఇష్టం.
చిరుచేపల వేలం నీ వలయం.
చాప పిల్లల్ని కన్నె పిల్లల్ని ఇలా గాజు గదిలోనే ఉంచాలి.
గాలం వేసేస్తూ లాగేస్తూ ప్రాణాలు తోడేస్తూ కాటేసే సర్పాల ఇదే.
వాళ్ళు ఫ్రీగా తిరగడానికి ఓ ఛాన్స్ ఇయ్యాలి.
ఆశై ఊరిస్తూ ఊబికొస్తూ ఊపిర్నే కబలించే విధ్వంస రూపాల సంస్థానం ఇదే. ఏళ్ల తరబడి వ్యామోహాలు, ఒంటికాలపై విన్యాసాలు, కాటు వేయవా విలాసాల విధ్వంసాలు. అడగరెవ్వరు కులాసాలు, తీర్చరెవ్వరు సందేహాలు, చావు కోరవా సాహసాల సమ్మోహనాలు. గాలం వేసేస్తూ లాగేస్తూ ప్రాణాలు తోడేస్తూ కాటేసే సర్పాల ప్రస్థానం ఇదే.
నీ కథ వింటుంటే వాల్మీకి రాసిన రామాయణం గుర్తుకొస్తుంది. ఆ కథల రాముడు లంకకెళ్ళి సీతమ్మని కాపాడాడు. బట్ ఇన్ this story సీతమ్మని రాముడు లంకలో వదిలేసి వెళ్ళిపోయాడు. అంతేనా?
తప్పు చేసిన ప్రతి వాళ్ళు ఏదో ఒక బలమైన కారణం వెతుక్కుని మరీ చెప్తారు. నువ్వే కారణం చెప్పబోతున్నావు చెప్పు.
Can I smoke?
ఏయ్, ఆడపిల్ల వయ్యుండి సిగరెట్ అడగడానికి సిగ్గులేదు?
మీకు సిగ్గు కావాలా, నా నుంచి నిజం కావాలా?
నిజమే.
మరైతే సిగరెట్ చెప్పండి.
రేయ్, ఓ సిగరెట్ ప్యాకెట్ పట్టండి రా.
సార్, ఇది ఎంక్వైరా లేక పాన్ షాపా? ఏంటి సార్ ఇది?
చూడమ్మా, క్రిమినల్ని బాధ పెట్టి బంధించి నిజం రాబట్టడం పాత పద్ధతి. కానీ ఇప్పుడు అది కాదు. వాళ్ళకేం కావాలో అది ఏర్పాటు చేసి మనకేం కావాలో అది రాబట్టడం ఇప్పటి ట్రెండు. సిగరెట్ ప్యాకెట్ తెప్పించు.
సరే వెళ్ళు.
ఆజాద్.
చాలా పెద్ద హీరో లెక్క ఉరికినావురా నువ్వు. గట్టయితే పేరుకు తగ్గట్టు ఆజాదీ కోసం పోరాడుతున్నావు. ఇంతకు ఏంద్రా నీ కథ?
నాది కథ కాదక్క, ఓ ఆడపిల్ల బాధ, ఓ పసిపిల్ల వ్యధ. పదేళ్ల క్రితం నేను నూరి కంపెనీలో ఒక షూటర్గా జాయిన్ అయ్యాను.
అవో అవో అంటాడే ఆటో అమీర్ ఖాను, సున్నో సున్నో అంటాడే సుమో సల్మాన్ ఖాను, రాయి రాయి అంటాడే రావణ్ షారుఖ్ ఖాను. ఈ బాంబే హీరోలంతా నాయనకే పడతారు. అమ్మో డేంజర్, అయ్యా డేంజర్. హే మర్డర్లో మల్లికలా ఉన్నావన్నీ అంటారు, జిస్ముల్లో విపాసాని మరిపించావని అంటారు, ఓ పోజే ఇస్తామని అంటే పడతారన్నారు. దూకు దూకు దూకుదామని ఆ టెన్షన్, దుమ్ము దుమ్ము రేపుదామని ఇంటెన్షన్. అవో అవో అంటాడే ఆటో అమీర్ ఖాను, సున్నో సున్నో అంటాడే సుమో సల్మాన్ ఖాను.
ఎదిరించిన ఎంతో మందిని చంపాను. వెనక ముందు ఆలోచించేవాణ్ణి కాదు. షేర్ మార్కెట్ నుంచి హవాలా వరకు అన్నీ నాతోనే చేయించేవాడు. ఒరిజినలా?
అవును, పక్కా ఒరిజినల్.
సినిమా వాళ్ళకి డ్రగ్స్ సప్లై చేయడం, ఆ హీరోల సినిమాలకి ఫైనాన్స్ చేయడం చేస్తూ నూరి నెమ్మదిగా సినిమాలోకి మాఫియాని ఎంటర్ చేశాడు. కమిట్మెంట్ అంటూ హీరోయిన్లను టార్చర్ చేసేవాడు. వేరే దారి లేక ప్రొడ్యూసర్లు కూడా నూరిని సపోర్ట్ చేశారు. అలా ఆడదాన్ని అడ్డం పెట్టుకుని అందలం ఎక్కడానికి నూరి అలవాటు పడ్డాడు. ఇక అప్పటినుంచి నూరి ఆంధ్ర కర్ణాటకల్లో హ్యూమన్ ట్రాఫికింగ్ చేయడం మొదలుపెట్టాడు.
నంద్యాల రవిని నువ్వే చంపుతావని నూరి చెప్పాడు. అడ్వాన్స్గా డాలర్స్ ఇవ్వమన్నాడు, తీసుకో.
నేను హత్య చేయనని రెండుసార్లు చెప్పాను, మీరు వినలేదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. వెళ్ళి మీ వాళ్ళకి చెప్పు.
ఏంటి బాయ్నే ఎదిరిస్తున్నావా?
Hmm?
అరే బాధలు చెప్తానని బిల్లా స్టోరీ చెప్తావేంది?
ఆల్రైట్, ఎవరతను? నీకు సపోర్ట్ చేసిన ఆఫీసర్ పేరేంటి?
అతని పేరు Murali, crime branch officer.
Nandyal Seenu హత్య కేసులో నీ భర్త పంపిన సాక్ష్యాధారాల వల్లే ఆ భాయిని నేను అరెస్ట్ చేశాను. ఆ సాక్ష్యాల వల్లే భాయికి పద్నాలుగేళ్లు యావజ్జీవ శిక్ష పడింది. కానీ కేసు టేకప్ చేసిన తర్వాత గవర్నమెంట్ నాకేమిచ్చింది? సస్పెన్షన్. భాయికి ఎదురు తిరిగిన వారికి ఎవరికైనా నాకు పట్టిన గతే పడుతుంది. అందుకని నువ్వు కూడా భాయికి ఎదురు తిరగకుండా పక్కనే ఉండి కంపెనీని నామరూపాలు లేకుండా చేయాలి. నీకెప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ నేనిస్తుంటాను. చూడమ్మా, ఓ సాధారణ బార్గర్ల్గా జీవితాన్ని మొదలుపెట్టి ఓ భాయ్కి డ్రీమ్ గర్ల్గా మారి ఆ క్రిమినల్ ఆజాద్ని పెళ్లి చేసుకుని ఫ్యామిలీ గర్ల్గా మారావు. మరి ఇప్పుడు ఇలా అమాయకంగా నటిస్తూ మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? ఏదో చెప్తుంటావుగా, చెప్పు. బాయ్ చెప్పినట్టు అమ్మాయిలు కిడ్నాప్ చేయడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు.
నో, నే ఆ నేరాల్ని చేయలేను.
తప్పదు. పులి మేక గడ్డిమేటు కథ గుర్తుందా?
లేదు, అర్థం కావడం లేదు, నువ్వే చెప్పు.
పులి అంటే భాయ్, మేక అంటే నువ్వు పంపించే అమ్మాయిలు, గడ్డిమేట అంటే నీ కూతురు. ఈ మూడింటిని ఏరు దాటించాలి. పడవలో ఒకరిని ఒకసారి తీసుకెళ్లాలి. ఫస్ట్ గడ్డిమేటను తీసుకెళ్తే పులి మేకం తినేస్తుంది. పోనీలేని ముందు మేకను తీసుకెళ్లి ఆ తరువాత గడ్డిమేటను తీసుకెళ్తే అవతల మేక గడ్డిమేటను తినేస్తుంది. సో పులి మేకను తినకుండా, మేక గడ్డిమేటను తినకుండా అవతల ఒడ్డుకు ఎలా చేర్చాలో ఆలోచించు.
అలాగే, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా. నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా.